అవన్నీ లేకుండా మీకు ఎప్పుడు అందుబాటులో ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను కాబట్టి అలా ఆన్లైన్ అయినా తర్వాత ఈ లైవ్ అయినా తప్పనిసరిగా హాయిగా మీరు పూర్తిగా సంపూర్ణంగా ధైర్యంగా నేర్చుకోవచ్చు, మంచి అనుభవం వచ్చేట్టుగా. నిన్నటి సాధన ఒక 2-3 నిమిషాలు రిపీట్ చేసి మళ్ళీ కొత్తది మొదలు పెడదాము. నిన్నేం చేశాము, ఆ మూలాధారంలో అశ్విని ముద్రలు అవి చేస్తూ శ్వాసలు చేస్తూ ఆ శ్వాస స్పందన తెలుసుకోగలిగేట్టుగా చేశాము. ఒకసారి అది రిపీట్ అంటే అశ్విని ముద్ర మల ద్వారాన్ని లోపలికి బాగా స్లోగా నిదానంగా గట్టిగా లాగుతూ శ్వాస తీసుకోవడం, కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ వెన్నుపూస కింద లోయర్ బ్యాక్ కింద వెన్నుపూస కింద ఉన్న మూలాధార చక్ర అనే స్థానంలో మనసు కేంద్రీకరించి శ్వాసతో పాటు శ్వాస తీసుకోవడం, ఆ మలద్వారం లాగడం, మళ్ళీ శ్వాస వదిలేస్తూ స్లోగా అశ్విని ముద్ర.